కెనడా, మెక్సికో, చైనా నుంచి అమెరికాకు వచ్చే అన్ని వస్తువులపై కొత్త సుంకాలు విధిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. కెనడా, మెక్సికో వస్తువులపై 25%, చైనా వస్తువులపై 10% సుంకాలు మంగళవారం నుంచి అమల్లోకి వస్తాయని ప్రకటించారు. కెనడా ఇంధనంపై టారిఫ్ 10%గా ఉండనుంది. ట్రంప్ నిర్ణయంపై మండిపడ్డ కెనడా, మెక్సికో అమెరికా వస్తువులపై ప్రతీకార సుంకాలు ప్రకటించాయి. అమెరికాలోకి అక్రమ వలసలు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా అరికట్టడానికి ఈ మూడు దేశాలు చర్యలు తీసుకోకపోవడం వల్లే సుంకాలు విధించినట్లు ట్రంప్ ప్రకటించారు.
అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి పగ్గాలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ చెప్పినట్లే చేశారు. కెనడా, మెక్సికో, చైనాపై సుంకాలు విధిస్తానంటూ పలుమార్లు హెచ్చరించిన ట్రంప్ వాటిని నిజం చేశారు. కెనడా, మెక్సికో దిగుమతులపై 25%, చైనా వస్తువులపై 10% అదనపు సుంకాల అమలుకు సంతకం చేశారు. కెనడా నుంచి అమెరికాకు ఎగుమతయ్యే చమురు, సహజ వాయువు, విద్యుత్పై మాత్రం 10% సుంకం విధించారు. అమెరికా పౌరుల ప్రాణాలు తీస్తున్న ఫెంటనిల్ సహా ఇతర మాదక ద్రవ్యాల ముప్పు కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రంప్ ప్రకటించారు. అమెరికన్లకు భద్రత కల్పించడం అధ్యక్షుడిగా తన బాధ్యత అని, చట్టవిరుద్ధ వలసదారులను, మాదక ద్రవ్యాలు తమ దేశంలోకి రాకుండా చర్యలు తీసుకుంటానని ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నట్లు సోషల్ మీడియా పోస్టులో ట్రంప్ పేర్కొన్నారు. గత ఏడాది అమెరికా దిగుమతుల్లో కెనడా, మెక్సికో, చైనా వాటా 40%గా ఉండటం గమనార్హం. ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో కెనడా, మెక్సికో కూడా ప్రతీకార చర్యలు తీసుకున్నాయి. ఆల్కహాల్, పండ్లు సహా 155 బిలియన్ కెనడియన్ డాలర్లు విలువైన అమెరికా దిగుమతులపై 25% సుంకం విధిస్తున్నట్లు కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ప్రకటించారు. వాషింగ్టన్ చర్యలకు ఇది కెనడా ప్రతిస్పందన అని, ఇందులో $30 బిలియన్ విలువైన వస్తువులపై విధించే సుంకం మంగళవారం నుంచి అమల్లోకి వస్తుందని ట్రూడో తెలిపారు. మిగిలినవి 21 రోజుల తర్వాత అమలవుతాయని తెలిపారు. అమెరికాను స్వర్ణయుగంలా మార్చాలని అధ్యక్షుడు ట్రంప్ అనుకుంటే కెనడాతో భాగస్వామ్యాన్ని కోరుకోవాలని, అదే వారికి మంచిదని పేర్కొన్నారు. మరోవైపు మెక్సికో సైతం కెనడా బాటలోనే నడిచింది. తాము కూడా అమెరికా దిగుమతులపై టారిఫ్లు విధిస్తామని ఆ దేశ అధ్యక్షురాలు క్లాడియా షేన్బామ్ పేర్కొన్నారు. డ్రగ్స్ అక్రమ రవాణా గ్రూపులతో తమ ప్రభుత్వానికి సంబంధాలు ఉన్నాయంటూ అమెరికా చేసిన ఆరోపణలను ఖండిస్తున్నట్లు తెలిపారు. 4 నెలల్లో 20 మిలియన్ డోసుల ఫెంటనిల్ సహా 40 టన్నులకు పైగా డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నామని, 10,000 మందిని అరెస్టు చేశామని తెలిపారు. పొరుగు దేశాలతో మెక్సికో సహకారం కోరుకుంటుంది తప్ప ఘర్షణ కాదని అన్నారు. మాదక ద్రవ్యాలను అరికట్టాలని అమెరికా ప్రభుత్వం నిర్ణయించుకుంటే అందుకు కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. సుంకాలు విధిస్తే సమస్యలు పరిష్కారం కావని, మెక్సికన్ల ప్రయోజనాలకు అనుగుణంగా తాము చర్యలు తీసుకుంటామని అన్నారు.
మరోవైపు తమపై సుంకాలు విధించాలని అమెరికా అధ్యక్షుడి ట్రంప్ నిర్ణయంపై చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ మండిపడింది. ప్రపంచ వాణిజ్య సంస్థలో అమెరికా నిర్ణయాన్ని సవాలు చేస్తామని ప్రకటించింది. చైనా ప్రయోజనాలు, హక్కులను కాపాడుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని పేర్కొంది. అమెరికా తప్పుడు పద్ధతులు అనుసరిస్తోందని, ట్రంప్ నిర్ణయంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నామని తెలిపింది. ఈ చర్యలతో అమెరికా సమస్యలు తీరకపోగా సాధారణ ఆర్థిక వ్యవస్థ, వాణిజ్య సహకారాలు దెబ్బతింటాయని తెలిపింది. ఇతర దేశాలను సుంకాలతో ప్రతిసారి బెదిరించకుండా తమ దేశంలో ఫెంటనిల్ వంటి సమస్యలను సొంతంగా అమెరికా పరిష్కరించుకోవాలని, తప్పుడు పద్ధతులను సరిచేసుకోవాలని కోరుతున్నట్లు చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో కోరింది. అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ ప్రధాన ప్రచారాస్త్రాల్లో ఫెంటనిల్ అంశం ఒకటి. ఈ డ్రగ్ను తమ దేశంలోకి డంప్ చేస్తోందన్న ఒక్క కారణంతో చైనాపై అదనపు టారిఫ్ను విధిస్తానని నాడే ట్రంప్ హెచ్చరించారు. కేంద్ర నాడీ వ్యవస్థపై పనిచేసే ఈ నొప్పి నివారిణి హెరాయిన్ కంటే 50 రెట్లు శక్తిమంతమైందని నిపుణులు చెబుతున్నారు. 2 మిల్లీగ్రాముల డోసు కూడా ప్రాణాంతకమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనికి బానిసలుగా మారిన వారు తప్పుడు చీటీలతో ఔషధ దుకాణాల్లో కొనుగోలు చేస్తున్నట్లు గుర్తించారు. దీనిని ఇతర మాదక ద్రవ్యాలతో కలిపి కూడా వాడుతున్నట్లు తెలుస్తోంది. 2022 సంవత్సరంలో ఫెంటనిల్ అధిక డోసు కారణంగా 1,00,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లు అమెరికా CDC పేర్కొంది. కెనడా, మెక్సికో, చైనా వస్తువులపై ట్రంప్ సుంకాలు విధించడం వల్ల ధరలు విపరీతంగా పెరుగుతాయని భావిస్తున్నారు. కిరాణా సామగ్రి, పెట్రోల్, గృహాలు, ఇతర వస్తువులపై ధరలు తగ్గిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన ట్రంప్ ఓటర్ల నమ్మకాన్ని వమ్ము చేసే ప్రమాదం పొంచి ఉంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు కూడా ఈ సుంకాల యుద్ధం కారణంగా ముప్పు కలుగుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అమెరికా ఆర్థిక వ్యవస్థకు కూడా ఇది ఇబ్బందిగా మారనుంది. ఈ సుంకాల కారణంగా సగటున అమెరికా కుటుంబాలపై $1,170 అదనపు భారం పడనుంది. ఆర్థిక వ్యవస్థ మందగమనానికి, ద్రవ్యోల్బణం పెరగడానికి ఇది కారణమవుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అమెరికాలో ధరలు పెరిగితే అందుకు ట్రంప్ చర్యలే కారణమని ఇప్పటికే డెమోక్రాట్లు విమర్శించడం మొదలుపెట్టారు.